నా పేరు మధ్యల సుబ్బన్న, కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం జిల్లా అధ్యక్షుడిని. అట్లాగే మా సీనియర్ why రాజు గారు మా కుల వివక్ష వ్యతిరేక పోరాటం సంఘం సీనియర్ నాయకులు, జిల్లా ఉపాధ్యక్షులు. అట్లాగే మీనా మా జగదాంబ జోన్ కార్యదర్శి, ఇది మిగతా పారిశుద్ధ్య కార్మికులు వీళ్ళందరూ ఉన్నారు. భవిష్యత్తులో మేము తీసుకోబోయేటికి మీ పూర్తి సహకారం కోరుకుంటున్నాం. మీరు సహకరించి ఈ సమ్మెను పరిష్కారం కోసము మీరు కూడా కృషి చేయాలని, అదేవిధంగా ఈ వాస్తవ పరిస్థితులను వివరించి ఈ యొక్క దుర్గంధపూరితమైన వాతావరణం నుంచి విశాఖ ప్రజలను బయటపడడానికి మీ సహకారం కూడా కోరుకుంటున్నాం. సెలవు తీసుకుంటున్నాం. పత్రికా విలేకరులకు అట్లాగే పత్రికేయులకు కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం స్వాగతం పలుకుతున్నాం. ప్రధానంగా ఈరోజు మున్సిపల్ కార్మికులు సమ్మె 11వ రోజుకు చేరింది. ఈ సమ్మె వలన మొత్తం విశాఖపట్నం ఒక దుర్గంధపూరితమైన వాతావరణంలోకి నెట్టబడతాం. అదేవిధంగా ఈ సమ్మెను నివారించడానికి ప్రభుత్వము ఏ చర్యలు తీసుకోవట్లేదు. గతంలో చేసిన వాగ్దానాలు కూడా నెరవేర్చలేదు. అదేవిధంగా ప్రమాదకరమైన దుర్గంధభరితమైన వాతావరణంలో పనిచేసే మున్సిపల్ కార్మికులు ఎంత ప్రమాదకరమైన పరిస్థితిలో ఉన్నారో మనకందరికీ తెలుసు. కరోనా సమయంలో వాళ్ళేమో దేవుళ్ళు, మహాత్ములు, వాళ్ళ కాళ్ళు పట్టుకోవడాలు, అదేవిధంగా మీ వల్లనే కరోనా మరణాలు తగ్గించడానికి సాధ్యమైంది. అట్లాగే కరోనాను ఎదుర్కోవడంలో మీ సేవలు చాలా ఉపయోగపడ్డాయని చెప్పిన దేశ నేతలు, రాష్ట్ర నేతలు ఈ రోజున వాళ్ళ కాళ్ళు పట్టుకొని లాగే పరిస్థితి వచ్చింది. బతకలేమండి, మాకు జీతాలు చాలటం లేదు, మీరు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చండి, మా జీతాలు పెంచమంటే వాళ్ళు ఇప్పుడు భూతాలు దయ్యాల్లా కనబడుతున్నారు. అదేవిధంగా సామాజిక న్యాయం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పోటాపోటీగా యాత్రలు జరుపుతున్నాయి. ఈ యొక్క మున్సిపల్ కార్మికులు, పారిశుద్ధ్య కార్మికుల్లో 100కి 80% మంది, 85% మంది దళితులు, గిరిజనులే. మరి వీళ్లకు మేలు చేయకుండా, వీళ్ళ జీవితాలు బాగు చేయకుండా సామాజిక సాధికారత ఎలా సాధ్యమవుతుందో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే చెప్పాలి.
ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చడం కోసం వాళ్ళు చేస్తున్న ఈ యొక్క దీన్ని న్యాయమైందిగా కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం మేము భావిస్తున్నాం. వాళ్ళ సమస్యలను వెంటనే పరిష్కరించి సమ్మెను నివారించాలని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. కానీ ప్రభుత్వం ఆ చర్యలు ఆ విధంగా లేవు. తప్పనిసరిగా మేము కూడా దళిత సంఘాల అందరం కలుపుకొని ఒక రౌండ్ టేబుల్ సమావేశం కార్యక్రమం ఏర్పాటు చేసుకొని ప్రత్యక్ష కార్యాచరణకు పూనుకోవాలని మేము అనుకుంటున్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క పారిశుద్ధ్య కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కారం చేయకపోతే చాలా ప్రమాదకర పరిస్థితులు రానున్నాయి. దేశంలో కరోనాకు ఇప్పటికి 12 మంది బలయ్యారు. ఇక ఇలా ముందుకు పోతే మనము చాలా ఇబ్బందికరమైన పరిస్థితి, అదేవిధంగా మృత్యువాతకు దగ్గరయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి మా విజ్ఞప్తి ఏంటంటే ఈ యొక్క సమస్యను వెంటనే పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికులు గొంతెమ్మ కోరికలేం కోరటం లేదు. సమాన పనికి సమాన వేతనం అడుగుతున్నారు. మీరు నిర్ణయించిన కనీస వేతనాలు అమలు చేయమంటున్నారు. ఉద్యోగ భద్రత కల్పించమంటున్నారు. సేఫ్టీ పరికరాలు ఇవ్వమంటున్నారు. వీటిని చేయడానికి ఇక రాష్ట్ర ప్రభుత్వానికి లేకపోతే ఇంకా మిగతా అధికారులకు ఏమి ఇబ్బందో నాకేం అర్థం కావట్లా. ప్రజల మీద పన్నుల మీద పన్నులేసి ఎంతో ఆదాయాన్ని సమకూరుస్తున్న జీవీఎంసీ కానీ మిగతా మున్సిపాలిటీలు కానీ ఈ విషయాన్ని ఆలోచించి ప్రభుత్వానికి కోరాలి. మేము తొందరగా సమస్య పరిష్కారం కోసం మేము మా ప్రతిపాదనలు ఇవి, వెంటనే సమస్యకు మీరు పరిష్కారం చూపండి అని అధికారులు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరాలని, ఆ విధంగా చర్యలు తీసుకోవాలని కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ యొక్క జరగకపోతే తప్పనిసరిగా జిల్లాలో ఉండే దళితులందరినీ ఐక్యపరిచి దళిత సంఘాల ద్వారా ఈ కార్యక్రమాన్ని మేము కూడా సమ్మెలోకి ప్రత్యక్షంగా వెళ్ళడానికి పూనుకుంటామని మీ అందరి ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
నా పేరు వైరాజు, కేవీపీఎస్ జిల్లా ఉపాధ్యక్షుడిని. మున్సిపల్ కార్మికులు గత 12 రోజులుగా సమ్మెలో ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు ప్రవర్తిస్తుంది. గత 2 సంవత్సరాలుగా కార్మికులకి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, వాళ్ళకి పర్మనెంట్ చేయాలనేసి డిమాండ్ మీద అనేక ఆందోళనలు చేస్తూనే ఉన్నారు. ప్రభుత్వం కూడా హామీలు ఇస్తుంది తప్ప హామీలు నెరవేర్చడానికి ఎక్కడ పూనుకోవటం లేదు.
ఈరోజు కుల వ్యవస్థ వ్యతిరేక పోరాట సంఘం దళితుల మీద ఈ రకంగా జరుగుతున్న దాడిని సహించలేక ఈరోజు ప్రభుత్వాన్ని హెచ్చరించడానికి ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దళితుల జీవితాలతో ఆడుకుంటే ప్రభుత్వాలు నామ పేరు కూడా పేరు ఇది లేకుండా, అడ్రస్ లేకుండా పోతుంది. గతంలో చంద్రబాబు నాయుడు, ఇప్పుడేమో ఈయన ఈ రకంగా చేస్తున్నారు. ఎవరు అధికారంలోకి వచ్చినా దళితుల యొక్క సమస్యల మీద ఎక్కడ పట్టించుకునే పరిస్థితి లేదు. వాళ్ళ న్యాయమైన కోరికలు 26,000 రూపాయలు జీతంగా నిర్ణయించాలని చెప్తున్నారు, పర్మనెంట్ చేయాలని చెప్తున్నారు. జీవితాంతం ప్రజల యొక్క ఆరోగ్యం కాపాడడానికి తన ఆరోగ్యాలు పణంగా పెడుతున్నారు. సుప్రీంకోర్టులు, హైకోర్టులు, మానవ హక్కులు ఇవన్నీ కూడా వీళ్ళకి ఖచ్చితంగా అన్ని విధాలుగా సదుపాయాలు కల్పించాలని ఎన్ని ఆర్డర్లు ఇచ్చినా సరే ఈ ప్రభుత్వాలు హైకోర్టులు, సుప్రీంకోర్టుల ఆర్డర్లు కూడా ధిక్కరిస్తున్నారంటే ఈ ప్రభుత్వాలు ఎవరి కోసం ఉన్నారనేది మేము ఈ సందర్భంగా అడుగుతున్నాం. కరోనా కాలంలో వాళ్ళు కొంతమంది ప్రాణాలు కూడా త్యాగం చేయడం జరిగింది. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు దళితుల కోసమే పనిచేస్తున్నామని రోజుకి డబ్బా కొట్టుకోవడం తప్ప ఎక్కడ కూడా దళితులకి న్యాయం జరగటం లేదు. దళిత కార్మికులతో పాటు ఎస్సీలు, బీసీలు కూడా ఈరోజు జీవీఎంసీలో జీవనాధారం కోసం దీంట్లో పనిచేస్తున్నారు. నికృష్టమైన సమాజంలో నికృష్టమైన పనిచేస్తున్న వీళ్ళ పట్ల ఈరోజు ప్రభుత్వం ఇంత కఠినంగా వ్యవహరించడం చాలా దారుణం. దీన్ని మొత్తం సభ్య సమాజం అంతా కూడా దీన్ని వ్యతిరేకించాలి. ఈరోజు ప్రజల ఆరోగ్యాలతో ప్రభుత్వం ఆడుకుంటుంది. మొత్తం వీధులన్నీ కూడా చెత్త చెదారం నిండిపోయి కంపు కొడుతుంటే వీళ్ళు తన పబ్బం గడుపుకోవడానికి, తన మాట నెగ్గించుకోవడానికి కార్మికుల మీద కక్షాదింపు చర్యలో భాగంగా ఈరోజు సమస్య పరిష్కారం చేయకుండా కాలయాపన చేయడం సరైనది కాదు. రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా పేదలు, దళితులు, మొత్తం ప్రజానీకం అంతా కూడా ఈ ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డికి తగిన బుద్ధి చెప్తారని ఇప్పటికైనా సరే తన యొక్క చేసిన తప్పుని వెంటనే సరిదిద్దుకొని దళిత కార్మికుల యొక్క సమస్యలు పరిష్కారం చేయాలి, వాళ్ళకి పర్మనెంట్ చేయాలి, వాళ్ళకి న్యాయమైన జీతం ఏదైతే ఉందో 26,000 రూపాయల జీతం వెంటనే చెల్లించాలి. అలాగే అక్కడక్కడ మన రాష్ట్ర వ్యాప్తంగా కేసులు కూడా పెట్టడం జరిగింది. ఈ కేసులన్నీ వెంటనే ఉపసంహరించుకోవాలని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. రాబోయే కాలంలో మొత్తం దళిత సంఘాలన్నింటితో కలిపి పెద్ద ఎత్తున ఉద్యమానికి దిగుతాం. తర్వాత ఏ జరిగే పరిణామాలన్నింటిలో కూడా మన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం బాధ్యత వహించవలసినటువంటి ఇది కేవీపీఎస్గా ఈరోజు మేము హెచ్చరిస్తున్నాం.